మరి ఆ పరిస్థితి మీకు ఉన్నదని నేను అనుకుంటున్నాను. ఉందా లేదా? అది మీరు చేయవలసింది ఏంటంటే, ఈ టీనేజ్ అంటారు మీకు. ఈ టీనేజ్ అన్నది అంటే చాలా ప్రమాదం. చిన్న విషయానికి కూడా ఆకర్షితులు అయిపోతారు. చెడు వ్యస చెడు వ్యసనాలకు దారి తీసే టైం ఇదే. ఈ నైన్త్ ఎయిత్ ఎయిత్ నుండి ఎయిత్ నైన్త్ టెన్త్ ఇంటర్ ఈ ఐదు సంవత్సరాలే జీవితంలో ముఖ్యమైనవి. ఆ తర్వాత మీరు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డాక్టరు, ఇంజనీరు, లాయరు మరొకటి ఏదైతే చదువుకున్నా మీకు పెద్ద శ్రమ అయితే ఉండదు. ఈ ఇంటర్మీడియట్ మీద టెన్త్ క్లాస్ అనేది ఆధారపడి ఉంటుంది. ఈ టెన్త్ అనేది నైన్త్ మీద, నైన్త్ అనేది ఎయిత్ మీద. ఈ ఐదు సంవత్సరాలు ఎవరైతే కష్టపడి ఇష్టపడి చదువుకుంటే వాళ్ళు ఉన్నత స్థితికి చేరుతారు. ఇప్పుడు మీకు ఈ సెల్ అనేది ఉన్నది. సెల్ మీ అందరి దగ్గర ఇంటి దగ్గర ఉన్నాయి కదా సెల్. సెల్ లేని ఇల్లు కానీ టీవీ లేని ఇల్లు ఉండదు. ఈ రెండు మంచివి అనాలా చెడు అనేది నాకు తెలియదు. మాలాంటి వాళ్ళకి మంచివే, కానీ మీలాంటి వాళ్ళకి మాత్రమే చెడు. ఇప్పుడు సెల్ ఓపెన్ చేస్తే ఏమిటి వస్తుందో తెలియదు, అక్కడ ఏంటి కనిపిస్తుందో తెలియదు, అది మంచిదో తెలియదు, చెడుదో తెలియదు. ఏమమ్మా నిజమే కదా చెప్పింది. కనుక మీరంతా కూడా ఈ టెన్త్ అలాగే ఇంటర్మీడియట్ పూర్తయినంత వరకు ఈ రెండింటికి కానీ దూరం ఉంటే ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా చేరుకుంటారు. దానికి మీ తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మీరు కూడా ముఖ్యంగా మీరు మేము ఈవేళ నుండి ఈ ఈ రెండింటి దూరం దూరం ఉంటాం అనుకు అనుకు నిర్ణయించుకుంటే మీరు ఐదు వందల యాభై ఏమిటి ఆరు వందలకి దగ్గర దగ్గరలో మీరు వచ్చేస్తారు. రెండు సంవత్సరాలు.